హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా మా ఊరిలో వనభోజనాల పండగ. ఈ వీడియో నేను పోస్ట్ చేయడం చాలా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. నేను అప్పుడే పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు, చాలా లేట్ అయిపోయింది అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వనభోజనాల కోసం అని చెప్పేసి అమ్మ మా చెల్లికి మా పాపకి నీళ్ళు ఆరబోసేసింది అనమాట. మనం బోనం ఎత్తుకెళ్తుంది మా యజ్ఞప్రియ. మా సిస్టర్ కొబ్బరికాయలు పూలు అవి ఇవి తీసుకెళ్తుంది అనమాట దేవుడికి పెట్టాల్సిన బట్టలు. మన ముత్యాలమ్మ, మన ఊర్లలో ముత్యాలమ్మకే బోనం పెడతారు శ్రావణ మాసంలో. మా దగ్గర అయితే శ్రావణ మాసం వచ్చిన తర్వాత ఫస్ట్ వచ్చే ఆదివారం కానీ బేసారం కానీ ఏది ముందైతే అదే వనభోజనాలు వెళ్ళే సిద్ధాంతం అయితే ఉండే మా ఊర్లో. మా ఊర్లో రోజు ఒకే శ్రావణ మాసంలో 2 సార్లు వనభోజనాలు కూడా వెళ్తూ ఉంటారు. ఫస్ట్ సారి అయితే దేవుడికి పెట్టుకొని ఈవినింగ్ టైంలో చెట్ల కిందకి వెళ్తే, సెకండ్ టైం ఏమో డైరెక్ట్ చెట్ల కిందకే వెళ్తారు. అది ఎందుకంటే వర్షం రాకపోతే, వర్షం వస్తే ఒకేసారితో అయిపోతుంది ఫ్రెండ్స్. అయితే దేవుడి కోసం అని చెప్పేసి మనం అయితే కోడిని కోసేసి దేవుడికి కోడిని కోసినటువంటి రక్తాన్ని దేవుడి మీద పెట్టేసి కోళ్ళు వదిలిపెడుతూ ఉంటారు. అయితే ఇక్కడ వీళ్ళు తెలివిగా ఏం చేస్తున్నారైతే, బయట అయితే మొత్తం ఎగురుతుంది, రక్తం అంతా బట్టల మీద పడేస్తుంది అని చెప్పేసి కొంచెం అక్కడ ఏప మండలు కొట్టేసినటువంటి కంచెలాగా ఉంటే ఆ కంచెలో పెట్టేస్తున్నారనమాట కోళ్ళని. ఇలా చేయడం వల్ల కోళ్ళు ఎక్కువగా అందులో పడిపోయి ఎక్కువగా కొట్టుకోకుండా ఉండి తొందరగా చనిపోతుంటాయి అన్నమాట. అటు ఇటు ఎక్కువగా పరిగెత్తడం, వాటి ఎమ్మటి కుక్కలు పడడం ఇలా ఏం జరగకుండా డైరెక్ట్ దేవుడి గుడి చుట్టూ కోళ్ళనైతే కోసేసి, నేను జడ తీయడం అని చెప్పేసి అంటూ ఉంటారు కదా మేకలకి పండగలు చేసేటప్పుడు, ఈ మేకలే జడ తీస్తే కోస్తారని అనుకున్నాను, కానీ కోళ్ళకు కూడా అలాగే చేస్తారని నాకు ఈరోజే తెలిసింది. దానికి కొన్ని వాటర్ పోసేసి పసుపు కుంకుమ రాసేసి జడ తీసిన తర్వాతనే కోస్తున్నారు. అందరూ నాటుకోడి పుంజుల్ని దేవుడికి కోసుకొని ఇంటికి తీసుకెళ్ళుకొని వండుకుంటారు. చాలామంది అయితే ఎక్కువగా ఇదే కూరని చెట్ల కిందకి కూడా తీసుకెళ్ళి అక్కడ సాయంత్రం టైంలో 2-3 టైంలో చెట్ల కిందకి వెళ్ళి సాయంత్రం 6, 6:30 టైంలో కల్లా ఇండ్లు చేరుతూ ఉంటారనమాట. మా దగ్గర వనభోజనాలు ఉన్న బోనాల పండగ అన్న రెండు ఒకే రోజు జరుగుతాయి. చెట్ల కింద పండగన్న పొద్దున్నే లేవగానే 12 టైంలో వరకల్లా దేవుడికి పూజ చేసేసుకుంటారు. ఇలా కోళ్ళు కోసేసుకొని బట్టలు దేవుడికి బట్టలు పెట్టేసుకొని నైవేద్యాలు బోనం పసుపు అన్నం పెట్టేసుకొని దేవుడికి సమర్పించుకున్న తర్వాత అన్ని పూజలు అయిపోయిన తర్వాత బుట్ట గంపలు అంటారు కదా, గంపలల్లో మనకి కావలసినటువంటి అన్నము వండుకోవడానికి సంబంధించిన బియ్యము, సర్వలు, అలాగే వాటర్ క్యాన్లు, ఇవి కూర అన్నీ తీసుకెళ్ళిపోయి అక్కడ చెట్టు కింద వండుకొని అందరూ తింటూ ఉంటారు. ఈ చెట్ల కింది వనభోజనాల పండక్కి ఆడపిల్లల్ని పిలుచుకొని చీర సారే పెట్టడం ఆనవాయితీ. ఎక్కడైనా ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఏ పండక్కైనా ఆడపిల్లల్ని పిలిచినా పిలవకున్నా వనభోజనాల పండగ అయితే ఇంటి ఆడపడుచుల్ని పిలుచుకొని చాలా గ్రాండ్గా చేసుకుంటూ ఉంటారు పండగ అయితే. మా ఊర్లో మేము కట్టుకున్నటువంటి చిన్న గుడి అన్నమాట. అంటే మేమంటే మేం కాదు, మా పెద్దలు ఈ చిన్న గుడిలో ఇలా పూజ అయితే చేసుకుంటూ ఉన్నారనమాట. మా ముత్యాలమ్మ తల్లి చాలా గొప్పది, చాలా సత్యవంతురాలు. ఆమెకి 1000 కళ్ళు ఉంటాయని చెప్పేసి మా అమ్మ వాళ్ళు చెప్తూ ఉండేది. నేను చదువుకునేటప్పుడు నాకు తల్లి పోసినప్పుడు మా అమ్మ వాళ్ళు వెళ్ళి బిందెలతోని అమ్మవారి గుడి మీద బిందెలతోని వాటర్ అయితే పోసేది. మరి ఎన్ని బిందెలు పోసారు అనేది అయితే నాకైతే ఐడియా లేదు. అలా చేయడం వల్ల అమ్మవారు శాంతించి తొందరగా వెళ్ళిపోతుంది మనల్ని వదిలి అని చెప్పేసి నమ్మకం అన్నమాట. మా సిస్టరు దేవుడికి చేసినటువంటి దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాలన్నీ అందరికీ పంచిపెడుతుంది. చంటిగాడికి ఇంకా సరిపోలేదంట, చంటిగాడు కావాలని అడుగుతుండు. మా చెల్లి వాళ్ళ పిల్లలు తింటా అంటే మా అమ్మ ఏమో వాళ్ళకి జలుబు అవుతుంది అని చెప్పేసి తిననీయట్లేదు. దేవుడి దగ్గర ప్రసాదంలో కూడా తీపి ఉంటుంది, తినొద్దు అని చెప్పేసి మా అమ్మ అంటుంది. కానీ చాలామంది మాట ఏంటంటే దేవుడి దగ్గర పెట్టే కొంచెం నైవేద్యమైనా తినాలని, అది తీపైనా చేదైనా అది తింటే మనకి ఎలాంటైనా అనారోగ్యాలు ఉంటే పోతాయని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ మా అమ్మకి చిన్నపిల్లల మీద ఉన్న ప్రేమ, మళ్ళీ వాళ్ళకి జలుబు అయితే హాస్పిటల్ చుట్టూ తిప్పాలని ఆమె భయంతో నైవేద్యం కూడా తిననీయట్లేదు. మా నాన్న అయితే ఇలా కోడి పుంజుకున్నటువంటి ఈకలన్నీ పీకేస్తున్నారు. ఇలా పీకడం వల్ల ఇలా డైరెక్ట్ కోడి పుంజునంత దాని బొచ్చంతా పీకిన తర్వాత దాన్ని డ్రెస్సింగ్ చేయడం అంటారు కదా, దాన్ని మొత్తం అయిపోయిన తర్వాత కంప్లీట్గా మన కట్టెపుల్లలన్నీ ఒక దగ్గర వేసేసి కాల్స్తారు దాని చర్మాన్ని. అయితే ఇప్పుడంతా ఫ్యాషన్గా మారిపోయింది. కట్టెపుల్లలన్నీ ఒక దగ్గర వేసి కాల్చేటటువంటి సిస్టానికి బదులుగా ప్రజెంట్ అయితే గ్యాస్ మీదనే కాల్చేస్తున్నారనమాట అన్నీ. మా చెల్లి వాళ్ళ పాప చాలా అందంగా రెడీ అయిపోయింది. చాలా ఆర్నమెంట్స్ అయితే వేసుకొని జిల్ జిల్ అని ఇలా మెరుస్తుందన్నమాట మా పాప.
వాళ్ళ చెల్లి ఆర్నమెంట్స్ చూసి నువ్వు నాకెందుకు తేలేదు మమ్మీ అని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే అల్లరైతే చేసింది. మేము వెళ్ళడమే హడావుడిగా వెళ్ళామన్నమాట. ఇవన్నీ తీసుకొని ఎక్కడ వెళ్తాము, ఆ చెల్లి వాళ్ళ పాప వేసుకుందని ఈమె కావాలని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు రెడీ కాకుండా చాలా ఏడ్చింది. కానీ తర్వాత మళ్ళీ దేవుడు బుద్ధి ఏం పుట్టించాడో ఏమో తెలియదు కానీ అప్పట్లప్పుడే రెడీ అయిపోయింది. అప్పట్లప్పుడే బోనం ఎత్తుకొని వెళ్ళిపోయింది. నేను ఈ విధంగా హడావుడిగా తొందర తొందరగా రెడీ అయిపోయాను. ఇది మా ఫస్ట్ మ్యారేజ్ డే చారీ. ఈ చీర నేనే కొనుక్కున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్, నచ్చిందా మీకు? నేను ఇలా వనభోజనాల పండక్కి ఇంటికి వెళ్ళి చాలా సందడి సందడిగా సరదా సరదాగా గడపడం అయితే జరిగింది. పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు ఈ పండగ అంటే. మళ్ళీ ఎప్పుడు వెళ్దాం మమ్మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, మళ్ళీ ఏం పండగలు ఉన్నాయి మమ్మీ అని అంటూ ఉన్నారు. కానీ ప్రతి పండగకి పిల్లలు వెళ్ళి ఎంజాయ్ చేయాలని వాళ్ళ సంతోషం. వాళ్ళకి పిల్లలు ఉంటే పిల్లలతో ఆడుకోవడం అంటే చాలా సరదా కదా. అక్కడైతే మా పాప.